దిలీపుని యొక్క అమోఘమైనటువంటి భక్తి తత్పరతకి, విశ్వాసానికి, కులగురువైనటువంటి వశిష్ఠుని మీద ఉన్న గౌరవానికి, వంశాన్ని రక్షించుకోవాలనేటటువంటి ఆ ఉన్న దృఢ తత్పరతకి, లక్ష్యానికి ఆనందపడ్డటువంటి ఆ మృగం వెంటనే తన రూపాన్ని మార్చేసి పార్వతీ పరమేశ్వర రూపంతో సాక్షాత్కరించి, నేనేనయ్యా, మేమిద్దరం ఈ పరీక్ష చేయాలని ఆలోచనతో వచ్చి నిన్ను ఇలా పరీక్ష చేశాం. నేను శంకరుణ్ణి, పక్కనున్నటువంటి ఆమె భార్య పార్వతి, మేమిరువరము ఈ పరీక్ష చేసి నువ్వెంత నెగ్గుతావా అని ఆలోచించాం. నువ్వు పరీక్షలో విజేత అయ్యావు కాబట్టి నిశ్చయంగా వరాన్ని కోరుకో, వరాన్ని కోరుకో అన్నారు. వరాన్ని కోరుకో అన్నప్పుడు ఇంకేమైనా వరాలు కోరుకోవచ్చుగా. ఆయన ఒకే ఒక్క మాట అన్నాడు, వంశస్య కర్తారమనాథ కీర్తిం సుదక్షిణాయాం తనయం యయాచే. ఉన్నటువంటి కథని కాళిదాస మహాకవి కవితా ధోరణి కోసం కొద్దిగా మార్చాడు. కానీ నిజంగా ఉన్నటువంటి యథార్థమైన కథని మనవి చేస్తున్నాను. దోషం కాదు కాళిదాసుది, కొద్దిగా కవిత విశేషం కోసం కొంత మార్పు చేశాడు. సుదక్షిణాయాం తనయం యయాచే, ఆ సుదక్షిణ అనేటటువంటి భార్య ఎందు నాకు వంశకర్త అయినటువంటి పుత్రుడు కావాలి అని కోరాడు. వంశకర్త అంటే మళ్ళీ నాకు సంతానం కలిగాక మళ్ళీ వాడికి సంతానం కలగక వంశం లేక ఇబ్బంది పడకుండా ఉండకుండా అలా ఉండకుండా కాకుండా వాడు మళ్ళీ వెంటనే వంశాన్ని పొందేటటువంటి, అంటే పుత్రుణ్ణి కలిగించగలిగిన సమర్థత కలిగిన వాడుగా ఉండాలి. అంచేత నాకు పుత్రుడు కావాలి, ఆ పుత్రుడు మరొక పుత్రుడిని కొనగలిగిన శక్తిమంతుడు కావాలి, ఆ పుత్రుడు మళ్ళీ పుత్రుడిని కనగలిగినంత శక్తిమంతుడు కావాలి. ఇలా వంశం అవిచ్ఛిన్నంగా సాగిపోవాలి. అలా వంశం అవిచ్ఛిన్నంగా సాగిపోయేటటువంటి శక్తి కలిగిన పుత్రుడిని నాకు వంశస్యకర్తారం అనంతకీర్తిం. వాడు వంశకర్త మాత్రమే, కీర్తి లేనివాడైతే మళ్ళీ ఇబ్బంది కాబట్టి అనంత కీర్తిం, మంచి కీర్తి కలిగినటువంటి వాడిని సుదక్షిణాయాం, నా భార్య అయినటువంటి సుదక్షిణ ఎందే నాకు కావాలి. గోసేవలో నాకు ఆవిడ సహధర్మచారిణిగా ఉండి ఇంత శ్రమ పొందింది కాబట్టి అని వెంటనే పార్వతీదేవి వరం ఇచ్చింది. ఆ ఇచ్చిన కారణంగా దిలీపుడికి రఘు అనేవాడు పుట్టాడు. ఆ రఘువు పేరిట ఏర్పడ్డటువంటి వంశమే రాఘవుడు, అంటే రామచంద్రుడు అయ్యాడు. కాబట్టి రఘువంశం రఘువంశం అని ఏదైతే అంటున్నామో అది కేవలం గోసేవ వల్ల కలిగినటువంటి పుణ్యం ఫలితం. అంతటి ఉత్తమమైనటువంటి గోసేవని చేయవలసిన రోజు ఈరోజు. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు గోసేవని చేయడం అంటే సుదక్షిణ దిలీపుల్లా కాకుండా అంత చేయలేరు. కాబట్టి ఉద్యోగస్తులైనటువంటి వాళ్ళు గోవుకి ప్రతి రెండు రోజులకో మూడు రోజులకో ఏ కూరగాయలనో పచ్చిగడ్డినో ఎండుగడ్డినో కుడితినో ఇతరమైనటువంటి వస్తువుల్లో స్వచ్ఛమైనవి శుభ్రమైనవి వాటిని మాత్రమే అందిస్తూ ఉన్నట్లయితే వీలైనంత అవకాశం ఉన్నప్పుడు ఒక గంట గంటన్నరో ఆవులుండేటటువంటి ప్రదేశంలో కానీ ఉన్నట్టయితే నిశ్చయంగా తప్పక సంతానం కలుగుతుందనేది ఆ మహానుభావుడైన కాళిదాసు తెలియచేసినటువంటి మాట కాబట్టి, పురాణంలో కనిపించేటటువంటి మాట కాబట్టి ఈ పవిత్రమైనటువంటి గోష్ఠాష్టమి రోజున ఆ విధమైనటువంటి ప్రయత్నాన్ని చెయ్యాలి అని అందరూ.